ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్టు భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రికలలో పారా హుషార్, పౌరుల భద్రత సన్నద్ధతపై రేపు మాక్ డ్రిల్స్, కీలక రాష్ట్రాల్లో నిర్వహణకు కేంద్రం ఆదేశం. వైమానిక దాడి, సరైన్లు మోగగానే సేఫ్ జోన్లోకి వెళ్లడం, దాడి జరిగినప్పుడు స్వీయ రక్షణకు సిద్ధమవ్వడం, మాక్ డ్రిల్లులో అవగాహన కల్పించే అంశాలు ఇవే. దళాల యుద్ధ సన్నద్ధతపై ప్రధాని రక్షణ శాఖ నివేదన. ఉగ్రవాదంపై పోరులో భారత్ అండగా ఉంటాం, ప్రధాని మోదీకి రష్యా అధ్యక్షుడు పుతిన్ ఫోను. కాశ్మీర్లోని రెండు హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్టుల నీటి నిల్వ సామర్థ్యం పెంపునకు పూడికతీత పనులు ప్రారంభించిన భారత్, నిలిచిపోయిన ఆరు ప్రాజెక్టుల పూర్తికి కసరత్తు. పాకిస్తాన్కు ఆర్థిక సహాయాన్ని నిలిపివేయాలని ఆసియా అభివృద్ధి బ్యాంకుకు భారత్ విజ్ఞప్తి అంటూ ఆంధ్రజ్యోతిలో కథనాన్ని ప్రచురించింది. అదేవిధంగా సాక్షిలో చూసినట్లయితే పాక్ పీచమంచేందుకు ముహూర్తం ఖరారు, వారాంతరంలోపే భారీ ఆపరేషన్, బుధవారం రాష్ట్రాల్లో మాక్ డ్రిల్స్, పౌరులను అప్రమత్తం చేయండి, రాష్ట్రాలకు కేంద్రం ఆదేశం. చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ విధంగా జరిగినటువంటి వైనం, అప్పుడు పాక్తో యుద్ధమే కారణం. వైమానిక సరైన్లు ఖాళీ చేయించే చర్యలు, స్వీయ రక్షణలో పౌరులు విద్యార్థులకు శిక్షణ, దాడులు జరిగితే ఎలా ఎదుర్కోవాలో అంటూ వారికి స్వీయ నియంత్రణ. ఇంకా ఈనాడు విషయానికి వస్తే యుద్ధ సన్నద్ధత పెంచుదాం, దాడులను ఎదుర్కోవడంపై అన్ని రాష్ట్రాల్లో రేపు మాక్ డ్రిల్స్, సురక్షితంగా ఉండడంతో ప్రజలకు శిక్షణ ఇవ్వండి, రాష్ట్రాలకు కేంద్ర హోంశాఖ ఆదేశం. ప్రధానితో రక్షణ శాఖ కార్యదర్శి భేటీ, పాక్కు మరో ఆనకట్ట నుంచి నీరు నిలిపివేత, ఇంకొక క్షిపణిని పరీక్షించిన దాయాది దేశం, దౌత్య యత్నాల్లో ఇరాన్, మేం పాకిస్తాన్ పక్షమే అంటూ ప్రకటించిన చైనా. ఇది ఈనాడుకు సంబంధించినటువంటి వార్త. ఇక సూర్యాకు వస్తే మా అండ మీకుంది, భారత్ ప్రధాని మోదీకి పుతిన్ ఫోన్, పహల్గామ్ ఉగ్రదాడిని ఖండించిన రష్యా అధ్యక్షుడు, పాక్ పాక్ సరిహద్దుల్లో ఉద్రిక్తతలపై ఆందోళన, ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం మరింత బలోపేతమైనటువంటి పరిస్థితి అంటూ పాక్కి అప్పివద్దంటూ ఏదైతే ఆసియా డెవలప్మెంట్ బ్యాంకుకు ఆర్థిక మంత్రి నిన్న చెప్పినటువంటిది బాగా. ఆంధ్రప్రభ విషయానికి వస్తే పారా హుషార్, అన్ని రాష్ట్రాలను అప్రమత్తం చేసినటువంటి కేంద్రం, సరైన్లు మోగించండి, ప్రజానీకాన్ని చైతన్యపరచండి, స్వీయ రక్షణ ఏర్పాట్లపై అవగాహన కల్పించండి, ఆయుధ భండాగారాలు జాగ్రత్త, విపత్కర పరిస్థితుల్లో సురక్షిత ప్రాంతాల ఎంపికపై దృష్టి పెట్టండి, పౌరులకు విద్యార్థులకు శిక్షణ ఇవ్వండి, బ్లాక్ అవుట్ చర్యలను చేపట్టండి అంటూ ఏదైతే మో ప్రధాని మోదీ కీలక భేటీలు, రక్షణ శాఖతో బ్రీఫింగు, పిఎంఓ అధికారులతో మోడీ చర్చలు, పాక్ నిధులు ఇవ్వొద్దని నిర్మలా సీతారామన్ ఏదైతే ఆసియా బ్యాంకుకు చెప్పినటువంటి వెంటే ప్రధాని మోదీకి Putin phone, ఈ దీనికి సంబంధించిన వార్త ఆంధ్రప్రభ చూసింది. మొత్తానికి ఏదైతే పుల్వామా దాడి తర్వాత భారత్ పాక్ల మధ్య ఉద్రిక్త వాతావరణం పెరుగుతూ ఉంది. కీలక పరిణామాలు ఒక వారంలో చోటు చేసుకోబోయే పరిస్థితులు కనిపిస్తున్నాయంటూ అన్ని మీడియాలో పత్రికల్లో ప్రధానంగా కనిపించింది. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రక్షణ శాఖ కార్యదర్శితో ఒకవైపు భేటీ అవుతూనే మరొక వైపు రెండు రాష్ట్రాలకు సంబంధించి ఏదైతే భారత్ పాక్ సరిహద్దు రాష్ట్రాల్లో పౌరులను అప్రమత్తత చేయండి, పౌరులు విద్యార్థులకు సంబంధించినటువంటి స్వీయ రక్షణపై అవగాహన కల్పించండి అంటూ ఈరోజు రేపు మాక్ డ్రిల్స్ కూడా చేయబోతా ఉన్నారు. యుద్ధం జరిగితే ఆ సైరన్లు ఎలా ఉంటాయి, దానికి సంబంధించినటువంటి అంశాలను దీంట్లో ప్రజలను అవగాహన కల్పిస్తున్నారంటే భారత్ యుద్ధానికి వెళ్తున్నట్లుగా స్పష్టమవుతోంది. ఇప్పుడు కొంత దాయాది దేశమైనటువంటి పాక్కి కొంత ఊరట కలిగించే అంశం ఏదన్నా ఉంది అంటే అది చైనా మద్దతు ప్రకటించడం. మిగతా దాదాపు అన్ని దేశాలు కూడా రష్యాతో సహా అన్ని దేశాలు భారత్ వైపే నిలబడ్డాయి. చైనా మాత్రం పాకిస్తాన్ వైపు నిలబడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక కొంత వాళ్ళకి నీటికి సంబంధించినటువంటి ఇప్పటికే ఒక ప్రాజెక్టు నుంచి నీళ్ళు ఆపినటువంటి భారత్ మరొక ప్రాజెక్టు నుంచి కూడా నీటిని ఆపింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పూదికతీత పనులను ఆపేసినటువంటి భారత్ ఆ పనులను ఇప్పుడు శరవేగంగా చేస్తుంది. దానికి దాని ద్వారా నీటి మట్టం నిల్వ శాతం పెంచుకోవాలన్నటువంటి ఎత్తుగడ భారత్ ఉంది. దీని ద్వారా పాకిస్తాన్కి నీరు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్థికంగా బాగా ఉన్నటువంటి పాక్లోని పంజాబ్ ప్రాంతంలో దీనికి కొంత నష్టం చేకూర్చే అవకాశం ఉందని కూడా ఈ వార్తా కథనాలను బట్టి అర్థమవుతా ఉంది. మొత్తానికి ఎప్పుడు యుద్ధం జరుగుతుందో అన్నటువంటి భయాందోళనలు అయితే కనిపిస్తుంది. ఇక మరొక వార్త విషయానికి వస్తే లిక్కర్లో బాసులు లాక్, సూపర్ బాస్ సెటిల్మెంట్లకు వీరే కేరాఫ్, ధనుంజయ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డిలే నాడు రాజ్యం, వీరిద్దరు నోరు విప్పితే తాడేపల్లి కొంప కొల్లేరే, అందుకే విచారణకు వెళ్లకుండా ఏవో సాకులు, చివరకు సుప్రీంకోర్టులో కూడా దొరకని ఊరట, ఒకరిది ఢిల్లీ సర్వీస్ మరొకరిది సర్పంచ్గా చేసిన చరిత్ర, సీఎం కార్యదర్శి ఓఎస్డీలుగా డ్యూటీ, జగన్ కోటరీలో కీలకం, అరాచక మద్యం పాలసీలో ఇద్దరి వద్దకు వచ్చి ఆగిన దర్యాప్తు, జగన్ అధికారంలో ఉన్న వారిదంతా హూంకరింపులు గింకారింపులే, ఎంతటి వారైనా సరే తమ ప్రాదక్రాంతం చేసుకుని అరాచకం చేసేవారు అంటూ కృష్ణమోహన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ప్రత్యేక కార్యదర్శిగా సీఎం కార్యదర్శిగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డికి సంబంధించినటువంటి ఒకరు, వీళ్ళిద్దరూ నోరు విప్పితే గన లిక్కర్ స్కామ్ భాగోతం బయటపడుతుందని ఆంధ్రజ్యోతి తన కథనాన్ని ప్రచురించింది. మరొక వైపు ఆ హక్కు ఏపీ ప్రభుత్వానికి ఉంది, స్వేచ్ఛగా నడుపుకోవచ్చు, లిక్కర్ స్కామ్లో సుప్రీంకోర్టు స్పష్టీకరణ, ధనుంజయ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి సహా ముగ్గురికి షాక్, ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరణ, అరెస్ట్ నుంచి రక్షణకు కూడా తిరస్మృతి, లాయర్ తీరుపై అసహనం, నిర్ణయాధికారం కోర్టుదే అని వ్యాఖ్య, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని హైకోర్టుకు సూచన, తదుపరి విచారణ ఎల్లుండికి వాయిదా. ఏదైతే లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిఐడి విచారణ ద్వారా చాలా స్పీడ్గా వెళ్తున్నటువంటి దశలో గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రికి ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ఆ విధంగానే సీఎం కార్యదర్శిగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డిలకు ఇప్పుడు సిబిఐ నోటీసులు ఇస్తూ ఉన్నప్పటికీ వాళ్ళు రాని పరిస్థితి కనిపిస్తుంది. దానికి వీళ్ళు నోరు విప్పితే తాడేపల్లిలో కొంప కొల్లేరే అన్నటువంటి వార్తను ప్రచురించిన ఆంధ్రజ్యోతి దాని ఉద్దేశం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం అంతా బయటకు వస్తుందన్నటువంటి చెప్పే ప్రయత్నం చేసింది. అయితే వీరిద్దరికీ సుప్రీంకోర్టులో కూడా ముందస్తు బెయిల్కు తిరస్కరణ జరిగినట్లుగా కూడా వార్త ప్రచురితమైంది. వీరు ఖచ్చితంగా మరొకసారి నోటీసులు ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వీరిద్దరికి సంబంధించినటువంటి విచారణలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చాలా హక్కు ఉంటుందని కూడా సుప్రీంకోర్టు చెప్పినటువంటి నేపథ్యంలో ఇది వీరిద్దరికి కొంత నష్టదాయకమైనటువంటి చర్యగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరొక వార్తను చూసినట్లయితే ఇన్ఛార్జ్ ఈఓ సహా ఏడుగురుపై వేటు, సింహగిరి గోడ దుర్ఘటనలో త్రిసభ్య కమిటీ సిఫారసులకు ఆమోదం, సస్పెండ్ అయిన వారిలో దేవస్థానం, ఏపీటీడీసీ ఇంజనీర్లు, కాంట్రాక్టర్పై క్రిమినల్ చర్యలు, బ్లాక్ లిస్టులో కాంట్రాక్టు సంస్థ, సచివాలయంలో సీఎంను కలిసిన ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్, ఏడుగురు భక్తులు మరణించిన ఘటనపై ప్రాథమిక నివేదిక సమర్పణ. అది నాసిరకం కూడా, ప్లాన్ లేదు, డిజైన్ లేదు, ఫ్లయాష్ ఇటుకలు వాడారు, డ్రైన్ పైపులు పెట్టలేదు, అన్నిటా అధికారుల నిర్లక్ష్యం. ఏదైతే అప్పన్న స్వామి దేవస్థానంలో జరిగినటువంటి దుర్ఘటనలో ఏడుగురు భక్తులు చనిపోయినటువంటి అంశాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. త్రిసభ్య కమిటీ వేసింది. వారు విచారణను పూర్తి చేసి ఆ నివేదికను కూడా ప్రభుత్వానికి ఇచ్చారు. ఆ నివేదిక ప్రకారం దేవస్థానానికి తాత్కాలిక ఈఓ ఉన్నటువంటి ఈఓను సస్పెండ్ చేసింది. అదేవిధంగా మరొక నలుగురు ఈఓలను కూడా బాధ్యులను చేసే ప్రయత్నం చేస్తూ చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. కాంట్రాక్ట్ సంస్థను బ్లాక్ లిస్టులో పెట్టింది. వర్క్ చేసినటువంటి వారిపైన క్రిమినల్ చర్యలు తీసుకునేందుకు కూడా రంగం సిద్ధం చేసుకుంటా పడుతుంది. మొత్తానికి భక్తుల మృతికి సంబంధించినటువంటి అంశంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా సీరియస్గానే స్పందించింది. దానికి సంబంధించి శరవేగంగా నష్ట నివారణ చర్యలు కూడా చేపట్టింది. ఆ గోడకు సంబంధించినటువంటి ప్లాన్ కానీ సంబంధమైనటువంటి టెక్నికల్ అసూరెన్స్ లేకపోవడం వల్ల ఇది జరిగిందని నిర్ధారణకు రావడంతో అటు ఇంజనీర్లను ఇటు ఈఓను బాధ్యులను చేసింది. కాంట్రాక్టర్పై కూడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక group one case A two ఆఫీసులో సోదాలు, హైదరాబాద్లో కామ్సైన్ డైరెక్టర్ మధును విచారించిన పోలీసులు, డిజిటల్ మూల్యాంకనం చేసింది ఈ సంస్థే. కేసులో ఏటుగా చేర్చిన అధికారులు, కీలక పత్రాలు, డాక్యుమెంట్లు స్వాధీనం, హాయ్లాండ్లో మూల్యాంకనంపై ఆరా. ఏదైతే గతంలో వైసీపీ హయాం నాటి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియామకాల్లో జరిగిన అక్రమాలు వెలికితీస్తున్న విజయవాడ పోలీసులు కీలక ముందడుగు వేశారు. వైఎస్ అభిమాని, జగన్ సన్నిహితుడు, కామన్ సైన్ కంపెనీలో డైరెక్టర్ ఒకరైన పమిడి కాల్వ మధుసూదన్ను విజయవాడ పోలీసులు హైదరాబాద్లో సోమవారం సుదీర్ఘంగా ప్రశ్నించారు. దీంట్లో పిఎస్ఆర్ ఆంజనేయుల పైన కూడా ఆరోపణలు ఉన్నాయి. ఆయనను కూడా ఈ కేసులో నిందితులుగా చేర్చినటువంటి పరిస్థితిని మనం చూసాం. మొత్తానికి ఏదైతే గ్రూప్ వన్ కేసుకు సంబంధించి కూడా విచారణను వేగవంతం చేశారు. చాలా కీలకమైన పత్రాలను కూడా స్వాధీనం చేసుకున్నారన్నటువంటిది అర్థమవుతా ఉంది. మరొకటి, ఆర్టీఐలో నేనే సర్కార్, ప్రభుత్వమైనా నన్ను నన్నే అడగాలి, నా సమ్మతితోనే నియామకం జరగాలి, అడగకుండా నియమించడానికి సిఎస్ ఎవరు, చీఫ్ కమిషనర్ భాష హూంకరింపు, కొత్త సెక్రటరీ గదికి తాళం వేయించిన వైనం, మర్యాదపూర్వకంగా కలుస్తానన్న నిరాకరణ, అవమాన భారంతో వెనుదిరిగిన సెక్రటరీ, రెండేళ్ల క్రితం ఆర్టీఐలేకు వచ్చిన మాజీ జర్నలిస్టు ఒక అఖిల భారత సర్వీస్ అధికారిపైనే జులుం, నేడు సిఎస్ దృష్టికి తీసుకెళ్లే యోచనలో అధికారి. ఆర్టీఐకి సంబంధించినటువంటి చీఫ్ కమిషనర్గా ఉన్నటువంటి భాష గతంలో సాక్షి పత్రికలలో వివిధ పత్రికల్లో పనిచేశాడు. ఆయన సాక్షిలో కూడా సుదీర్ఘకాలం పనిచేసినటువంటి పరిస్థితి. ఆయన ముఖ్యంగా కడప జిల్లాలో కూడా పనిచేశారు. ఆయన కడప జిల్లాకు సంబంధించిన వ్యక్తి. చీఫ్ కమిషనర్గా ఉన్నటువంటి భాష ఒక అఖిల భారత సర్వీస్ అధికారి పట్ల అమానుషంగా ప్రవర్తించిన తీరుపైన ఆ సభ్య సమాజం కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు దీనిని ప్రధాన కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేయబోతా ఉన్నారు. దీని తర్వాత పరిణామాలు శరవేగంగా మారేటటువంటి అవకాశం ఉంది. సెక్రటరీ వచ్చినా కూడా ఆయన గదికి తాళం వేయించినటువంటి తీరుపై వివాదాస్పదం అవుతోంది. ఆయన ఇప్పటికే రెండు సంవత్సరాల క్రితమే ఈ పదవిలోకి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక సాక్షి విషయానికి వస్తే, మద్యం కుంభకోణం కనికట్టు, బాబే మద్యం సామ్రాటు, మద్యం అక్రమ కేసు కుట్రకు మరింత పదును, బాబు ట్రేడ్ మార్క్ డైవర్షన్, అదిగో పులి ఇదిగో తోక అంటూ ఎల్లో మీడియా కోరస్, మద్యంతో సంబంధం లేని వ్యక్తులను ఇరికించే కుట్ర, చెప్పని విషయాలను చెప్పినట్లుగా రిమాండ్ రిపోర్ట్లో అభూత కల్పనలు అంటూ ఏదైతే గత ప్రభుత్వ హయాంలో మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి అంశాన్పైన సాక్షి ప్రచురించినటువంటి పరిస్థితి. సీమరాజా కిరాక్ ఆర్పీలపై వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసింది. గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో వైఎస్ఆర్సీపీ నేతలు అంబటి రాంబాబు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తదితరులు కలిసి ఫిర్యాదు చేసినటువంటి అవసరం కనిపిస్తుంది. మద్యం కేసులో కేశినేని చిన్ని దంపతులను విచారించాలి. రాజ్ కేసిరెడ్డి కంపెనీలలో వాళ్ళిద్దరూ భాగస్వాములు, ఒకే చిరునామాతో రెండు కంపెనీలు, రెండు కంపెనీలకు ఒకే ఈమెయిల్ ఐడి, రియల్ ఎస్టేట్ నల్లధనాన్ని భారీగా విదేశాలకు తరలించిన కేశినేని చిన్ని దంపతులు అంటూ మాజీ ఎంపీ కేశినేని నాని డిమాండ్ చేస్తూ సీఎంకు లేఖ రాశారు. ఈయన స్వయాన చిన్ని సోదరుడు కావడం ఇక్కడ విశేషం.
ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి కేశినేని నాని ఇప్పుడు తన తమ్ముడు పైన, అదేవిధంగా రాజ్ కసిరెడ్డి పైన ఈ లేఖ అనేటువంటిది ఇప్పుడు కొంత బెజవాడ రాజకీయాల్లో ఒక సంచలనంగా మారింది. ఇప్పటికే అన్నా తమ్ముల మధ్య బాగా గొడవలు ఉన్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. ఈనాడు విషయానికి వస్తే పంట నష్టానికి తక్షణమే పెట్టుబడుల సహాయం నేటి సాయంత్రంలోగా అందించాలి. పిడుగుపాటు మృతుల కుటుంబాలకు ఆర్థిక సాయం, ధాన్యం కొనుగోలు చేయలేదనే మాటే రాకూడదు. అకాల వర్షాలపై ముఖ్యమంత్రి సమీక్ష. ఏదైతే అకాల వర్షాలపై రైతులు నష్టపోయినటువంటి నేపథ్యంలో వారికి ఆర్థిక సహాయం చేయడంతో పాటు వారికి సంబంధించినటువంటి ధాన్యం కొనుగోలు చేయలేదన్నటువంటి మాట రాకోకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరొక కీలకమైన వార్త, సజ్జల కుటుంబం కబ్జాలో అరవై మూడు పాయింట్ ఏడు రెండు ఎకరాలు, అందులో అటవీ భూమి యాభై రెండు పాయింట్ నాలుగు సున్నా ఎకరాలు, ఆక్రమించిన భూముల్లోని పండ్ల తోటలకు ప్రభుత్వ రాయితీలు, ఎనిమిది చోట్ల అటవీ భూమి స్వాహా, రాష్ట్ర ప్రభుత్వానికి విచారణ కమిటీ నివేదిక. సజ్జల కుటుంబం జీవ వైవిధ్యానికి చేసినటువంటి పూడ్చలేని నష్టం. గత వైకాపా ప్రభుత్వ హయాంలో సకల శాఖల మంత్రిగా సర్వాధికారాలు చెలాయించిన ఆ పార్టీ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులు వైఎస్ఆర్ జిల్లా చింతకొమ్మదిన్నె గ్రామ పరిధిలో యాభై రెండు ఎకరాల నలభై సెంట్ల అటవీ భూమి సహా మొత్తం అరవై మూడు ఎకరాల డెబ్బై రెండు సెంట్ల కబ్జా చేసినట్లు విచారణ కమిటీ నిగ్గు తేల్చింది. ఇందులో గతంలో పాయవంక రిజర్వాయర్ కోసం ప్రభుత్వం సేకరించిన ఎనిమిది ఎకరాలు, కొంత అసైన్ భూమి ఉన్నట్లు గుర్తించింది. సజ్జల కుటుంబ సభ్యులు సీకేదిన్నె పరిధిలో సర్వే నెంబర్ ఆరు వందల ఇరవై తొమ్మిదిలో యాభై రెండు ఎకరాల పైగా అటవీ భూముల్ని ఎనిమిది చోట్ల ఆక్రమించి అడవిని ధ్వంసం చేసి పర్యావరణానికి తీవ్ర నష్టం చేకూర్చారన్నటువంటిది ఆ వార్త యొక్క పూర్తి కథనం. సింహాచలంలో ఆరుగురు ఇంజనీర్లపై వేటు, గుత్తేదారు ఇద్దరు ఇంజనీర్లపై క్రిమినల్ చర్యలు, మరో నలుగురు ఇంజనీర్ల సస్పెన్షన్, ఆలయ ఈవో పైన వేటు, చందనోత్సవ వేళ గోడ కూలిన ఘటనపై త్రిసభ్య కమిటీ సిఫారసు చర్యలకు ఆదేశించినటువంటి ప్రభుత్వం. ఇంకా సూర్య పత్రికకు విషయానికి వస్తే తెలంగాణ అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉంది. పిఎం సడక్ యోజన కింద దేశవ్యాప్తంగా రోడ్ల నిర్మాణం, రహదారులు మెరుగ్గా ఉంటేనే దేశం అభివృద్ధి చెందినదిగా భావిస్తారు. వ్యవసాయం, ఉపాధి, రవాణా, మౌలిక వసతులకు దేశాన్ని నిర్దేశిస్తాయి అంటూ ఆదిలాబాద్ జిల్లాలో ఏదైతే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి సంబంధించినటువంటి బహిరంగ సభకు సంబంధించినటువంటి నేడే రైతులకు పరిహారం, అకాల వర్షాలతో నష్టపోయినటువంటి రైతులను ఆదుకుంటాం, పిడుగుపడి మృతి చెందిన వారికి సహాయం, విపత్తుల సమయంలో అధికారులు మానవత్వంతో వ్యవహరించాలి, జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక స్టేట్మెంట్ అయితే, అప్పులు పుట్లట్లే, స్వీయ నియంత్రణే దీనికి పరిష్కారం, బాధ్యతగా వ్యవహరించండి ఉద్యోగ సంఘాల నాయకులారా, రాష్ట్ర ప్రభుత్వం మన కుటుంబం మన పరువు బజారున పడేయొద్దు అంటూ ఏదైతే రేవంత్ రెడ్డి చేసినటువంటి ప్రకటన తెలంగాణ రాజకీయాల్లోనే ఒక చర్చనీయాంశమైంది. ఆయన ఆర్థిక పరిస్థితి మరీ బాగోలేదని, తాము అప్పుల కోసం ఢిల్లీకి వెళ్తే దొంగల్లాగా చూస్తూ ఉన్నారని, కాబట్టి ఉద్యోగులు ప్రజలు అర్థం చేసుకొని స్వీయ నియంత్రణ పాటించాలని రేవంత్ రెడ్డి నిన్న చేసినటువంటి ప్రసంగం తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత దరిద్రంగా తయారైందో చెప్పకనే చెప్పినటువంటి పరిస్థితి. ఆంధ్రప్రభ విషయానికి వస్తే టెక్ హబ్గా ఏపీ, హైదరాబాదు దీటుగా అమరావతి, సీఈఓ శైలితో చంద్రబాబు క్వాంటమ్ వ్యాలీకి రంగం సిద్ధం, సాఫ్ట్వేర్ సంస్థ ప్రతిరూపంగా రాష్ట్ర సచివాలయం, ఏపీకి పోలవరం అంటూ నితిన్ గడ్కరీ చేసినటువంటి ప్రకటన, భారీగా పన్ను వసూళ్లు, ఆర్థిక బలోపేతం దిశగా రాష్ట్రం అంటూ ఒకటి, ప్రధాని మోదీ రాహుల్ భేటీ, తదుపరి సిబిఐ డైరెక్టర్ ఎంపికపై చర్చ, విదేశీ సినిమాలపై వంద శాతం సుంకాలు అంటూ అందాల పోటీలకు అంతా సిద్ధమైనటువంటి పరిస్థితి. అది భాగ్యనగరాన. కృష్ణా బోర్డు త్రిసభ్య కమిటీ భేటీ వాయిదా, విజయవాడ విశాఖ మధ్య ఉదయాన్న విమాన సేవలు, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోండి అంటూ దర్యాప్తుకు సహకరించకపోతే చర్యలు తీసుకోవచ్చని పోలీసులకు హైకోర్టు స్పష్టం చేసినటువంటిది. ఇది ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. మళ్ళీ రేపు ఉదయం ఈ సమయంలో కలుద్దాం. నమస్తే.